కొన్ని పోస్టర్లు నంద్యాల టౌన్లో వేయడం జరిగింది ఆ పోస్టర్లు మత సామరస్యానికి భంగం కలిగించే విధంగా హిందూ ముస్లిమ్స్ దాడులు చేసుకునే పరిస్థితిగా ఆ పోస్టర్లు వేయడం జరిగింది వేసేటప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పట్టుకొని పోలీసులకు కూడా అప్పటి చెప్పడం జరిగింది ఈ సందర్భంగా మన తెలుగుదేశం నాయకులు ఎస్పీ గారికి డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ నంద్యాలలో హిందూ ముస్లిమ్స్ అనే బాయి బాయి అనే భావనతో తిరుగుతూ ఉన్నారు అటువంటిది రాజకీయాలు ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయో ఈ తరుణంలో ఆ పోస్టర్లు వేయవలసిన అవసరం ఏమి వచ్చింది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి ఖచ్చితంగా ఈ దొంగతనము దోపిడీల కంటే కూడా ప్రమాదకరమైంది ఇప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పోలీసులకు యాండ్రోల్ చేయడం జరిగింది వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి ఈ పోస్టర్లను ఎవరు కట్టియమన్నారు ఏం కట్ట అని తెలుసుకొని వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి ఎందుకంటే నంద్యాల ఇంతవరకు హిందూ ముస్లిమ్స్ తేడా అనేది లేదు అంతేకాకుండా ఈ పోస్టర్లు వేయడము గతంలో బి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడు మోహన్ రెడ్డి బీసీ సాధికార యాత్రలో ఇండియా పాకిస్తాన్ మధ్యన పోటీ అన్నట్టు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము ఆయన సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ ఆ విధంగా ఎందుకు మాట్లాడినాడనేది అనేది ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలి నంద్యాల తాలూకాలో దాదాపు డెబ్బై వేల మంది ముస్లింస్ ఉన్నారు ముస్లిం సోదరుల మనోభావాల మీద ఆయన దెబ్బ కొట్టినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను మీరు ఈరోజు పేపర్లు వచ్చింది నంద్యాల పార్లమెంట్కు ముగ్గురు అభ్యర్థులను ముస్లింలని సెలెక్ట్ చేశారు దానికి సమా ఏం సమాధానం చెప్తారు సిద్ధాన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఆలీ ఇంకొకటి నౌమాను తర్వాత వీణ పరిశీలన ఎమ్మెల్సీ విశాఖ కూడా పరిశీలనలు ఉంది మరి దానికేం సమాధానం చెప్తాడు అసలు అంత సీనియర్ పొలిటీషియన్ ఆ వరుడు ఏ విధంగా మాట్లాడతాడు ఇప్పటికైనా ఆయన పత్రికాముఖంగా క్షమాపణ చెప్తే గౌరవంగా ఉంటుంది లేకుంటే ఇది నంద్యాలే కాదు మొత్తం మూడు లక్షల చిల్లర వైచిరుకు ఓట్లు నంద్యాల పార్లమెంటులు ఉన్నాయి ఆ ముస్లింల మనోభావాలను అందరినీ కూడా దెబ్బతీయడం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా పోలీస్ వారికి ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారు ఆ ముద్దాయిల పేర్లు బయట పెట్టి దీని వెనుకనే వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నారు

అని చెప్పి ఆల్రెడీ ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది ఆమె ఊకడదంపుల బె బెదిరింపులకు భయపడి వాడా ఏవి సుబ్బాయి రెడ్డి తాలూకా తెలుసు నంద్యాల పార్లమెంటుకు అందరికీ తెలుసు ఏవి సుబ్బారెడ్డి ఏంటి అనేది నేను ఎందుకు పోలేదనే దానికి మీరు అడిగిన ప్రశ్నకు నా ఇంటికి జిల్లా అధ్యక్షుడు ఆల్రెడలు ఉన్నాను నేను అప్పుడు నంద్యాల పార్లమెంటు పరిశీలకుడు ప్రభాకర్ చౌదరి నా ఇంటికి వచ్చి గతంలో యువకులలో వాళ్ళు తప్పు చేసి నా మీదనే తిరిగి నింద పరిస్థితులు కలిగినాయి అటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఎవరి వెళ్ళన్నా కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షుడు వస్తున్నాడు కాబట్టి అది బాగుండదు మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పడం జరిగింది వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే పార్టీ మీద గౌరవంతో ఎందుకంటే మనకు రాబోయే రోజులలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది లేకుంటే రాష్ట్రం భ్రష్టుపట్టే పరిస్థితి ఉంది ఇవన్నీ ఆలోచన చేసుకుని ఒక మెట్టు తగ్గి నేను పార్టీ ఆదేశాల మేరకు మానుకోవడం జరిగింది తప్ప ఆళ్ళగడ్డకు పోకుండా ఆపే శక్తి ఎవరికింది ఏసు పాయింట్ని నేను పుట్టిందాడా పెరిగింది నాకు నా కాస్తులు

పార్టీ ఆదేశిస్తే ఎక్కడైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఆళ్ళగడ్డ గతంలో నాకు ఇంట్రెస్ట్ అని కూడా చెప్పినాను ఖచ్చితంగా నాకు పార్టీ ఆదేశిస్తే నుంచి అయినా పోటీ చేస్తా ఎక్కడి నుంచైనా పోటీ చేస్తా ఆన్లైన్ నుంచి పోయి పోటీ అయితే తప్పకుండా గెలుస్తానని కూడా భారీ మెజార్టీతో ఈ సందర్భంగా తెలియజేస్తాను అంటే ఆలగడ్డలో అట్లమ్మ నాకే సీట్ ఉన్నాయి అనుకుంటున్నారు అట్లమ్మ నాకే సీటు నాదే ఆలగడ్డ సీటు చంద్రబాబు నా చెవులో చెప్పినాడు అని చెప్పి అంటుంది అసలు పార్టీ సీట్లు ప్రకటించే క్రమము ఏ విధంగా ఉంటుందో మీడియా మిత్రులకు నేను చెప్పాల్సిన అవసరం లేదు చెవులో చెప్పడం ఏంది కావాలి చెప్పింటే కానీ నాకు ఆ పార్టీ పెద్దలను వాళ్ళని అడగాల్సిందే ఒక జాతీయ అధ్యక్షుడు ఏదన్నాంటే ప్రకటించుతారు కానీ పేపర్లో రావడం కానీ జరుగుతుంది కానీ మన ఫరుగున్నాడు ఎట్లొచ్చింది ఇన్ఛార్జ్గా అచ్చెన్నాయుడు ప్రకటించినాడు ఒక లెటర్ వచ్చింది ప్రొసీజర్ ఉంటుంది చెవులో చెప్తే అది నాకు ఎట్లా తెలుస్తుంది పై వాళ్ళని అడగాల్సిందే నేను గతంలో కూడా చెప్పినాను భూమా కుటుంబానికి అఖిలప్రియకు తప్ప ఎవరికి ఇచ్చినా చేస్తానని చెప్పడం జరిగింది చూద్దాం పార్టీ అనేది హైకమాండ్ ఉంది కదా ఏం చెప్తా అది నాకు దాన్ని బట్టి నేను పార్టీని టికరించే కమాండ్ ఉంది కదా ఏం చెప్తా అది నాకు దాన్ని బట్టి నేను పార్టీని టిక్కరించే పోయే మనిషిని కాదు ఏం జరుగుతారో చూద్దాం కోగొట్టింది నేనే వాటి పేరు చెప్పలేకపోతే కేసు పెట్టింది నేనే కదా రికార్డెడ్ కదా ఎవిడెన్స్ అది ఏం జరిగిందని వీడియోలలో కనపచ్చింది రికార్డెడ్ ఎవిడెన్స్ కదా అది నేనే కేసు పెట్టి పెట్టినా అందుకే జైలుకు పోయింది తప్పు చేస్తే నువ్వు కేసు పెట్టే నేను జైలు పోవాల్సిందే నిన్ను కొడితే నువ్వు కేసు పెట్టా నన్ను అరెస్ట్ చేయడా సో ఒక రోజు ఎత్తపోతుంది ఒకవేళ అధిష్టానము అగ్రమకు సపోర్ట్ చేయండి అది అగ్రమకు మద్దతు ఇవ్వండి అని చెప్తే అధిష్టానం ఆడవేనీ దశలు చేస్తారు సార్ అది టికెట్టు వస్తుందా రాదా అనేది ఇప్పటికే ఉంది ఇప్పుడే ఊగాటిని తన ప్రశ్నకు సమాధానం ఒకటి చెప్తా వస్తుందో రాదో ఒకవేళ వస్తే వస్తే ఆ రోజు ప్రశ్న నుంచి మా ఇది నీ ప్రశ్నకి సమాధానం ఖచ్చితంగా చెప్తా సెపరేట్ గా అవార్డు వాడు తిరుగుతున్నాడు పార్టీ ఏమో అధిష్టానము కష్టంగా టీడీపీకి సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పారు కానీ బట్ ఆయన ఒక్కడే సపోర్ట్ తిరుగుతున్నాడు దాన్ని బట్టి మీరేం చెప్పగలరు నాకు తెలిసి నేను కూడా చూసిన కరెక్ట్గా మీరు అడిగిన ప్రశ్న తెలుగుదేశం పార్టీ తరఫునే తిరుగుతాడు మంచిదే కదా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి ఎవరు ఎన్ఎండి ఫర్ ఎక్కువ ఆయన తెలుగుదేశం ఎక్కువ ఓట్లే ఏంటంటాడు అంటే అందరు కలిసి తిరుగు దిగిన బాగుంటుంది కదా పటిష్టంగా అంటే బలమైన ఇది ఏర్పడుతుంది కదా ప్రజల్లో కూడా ఇది ఉండదు కదా అని చెప్పేసి కరెక్ట్ మీరు చెప్పింది కానీ ఆయన అయితే తెలుగుదేశం పార్టీకి తిరుగుతాడు కదా వచ్చే నష్టం ఏం లేదు పార్టీకి తెలుగుదేశం అభ్యర్థి ఫరూక్ అది నాకు తెలియదు అది నాకు తెలియదు తిరుగుతున్నాడు కదా కండువా వేసుకునే తెలుగుదేశం పార్టీకి ఓటు అయింది అది మనకు తెలియదు ఇండిపెండెంట్ గానే మాట్లాడితే అది చెప్పొచ్చు విజయవంతానికి ఆరు తాలూకాల నుంచి విపరీతమైన జనాలు బుడ్డ రాజశేఖర రెడ్డి కావచ్చు ఫరూక్ కావచ్చు తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు దూర ప్రాంతమైన ధర్మవరం సుబ్బారెడ్డి కావచ్చు గౌరు దంపతులు కావచ్చు నందికోట్ శివానంద రెడ్డి అంత దూరం నుంచి కానీ అందరూ వందలాది వేగ వాహనాలు తీసుకొని రావడం వల్ల సభ జయప్రదమైంది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సభ దాట్ నో డౌట్ ఇంతమంది సహాయ సహకారాలతో